జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటో మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. ఎందుకు ఇంత లేట్ అయిందంటే ఫైవ్ డేస్ క్రితం నేను చేశాను, కానీ దానికి మినిమం ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ కూడా రాలేదు. వ్యూస్ పక్కన పెడితే ఒక సబ్స్క్రైబర్ కానీ ఒక లైక్ కూడా కానీ ఆ వీడియోకి నాకు రాలేదు. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే సెకండ్ పార్ట్కి ఐదు రోజులు లేట్ అయింది దానివల్ల. అలాగే కొన్ని కారణాల వల్ల కూడా ఈ సెకండ్ పార్ట్ అనేది లేట్ అయింది. ఇక మనం ఈ సెకండ్ పార్ట్ని ఒక చిన్ని పద్యంతో మాట్లాడుకుంటూ మొదలు పెడతాం. చననైటక భగవంతుడు తన ఒక బ్రాహ్మణి రూపము దాల్చుచు ఆపై అనినట్లు రాజశేఖర కొను మీ కం కొను మీ మణికంఠు పెంచు గోర్పగముదమున్. ఆ భగవంతుడే రాజశేఖరుడి వద్దకు ఒక బ్రాహ్మణుని రూపంలో ఉంచి, ఓయి రాజశేఖర, నీకు సంతోషం కలిగించినట్లు ఈ మణికంఠుడు అంటే మెడలోని గంట కట్టబడిన వానిని అంటే ఆ మణికంఠ స్వామిని పెంచుకో అని చెప్పాడు. అలాగే అతనికి ఏం చెప్పాడంటే, ఇతని అసలు రూపం అనేది పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత తెలుస్తుంది నీకు అన్నాడు. ఈ మాట చెప్పిన వెంటనే రాజశేఖరుడు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయినాడు. తను ఆగ మేఘాల మీద తన యొక్క రాజధానికి చేరింది చేరి పందల దేశపు పట్టపురాణితో అంటే అతని భార్యతో, ఇక నీవు సంతానం లేదని విచారించాల్సిన పని లేదు, వీడు నీకు స్వయంగా భగవంతుడే నీకు ఇచ్చిన మణికంఠుడు అని చెప్పాడు. దీనికి మాతృమూర్తివై నీ జన్మ చరితార్థం చేసుకో అని రాణికి చెప్పాడు. దానితో రాణి సంతోషంతో ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేసింది. వానిని ఒక ఉత్తమమైన గురువు దగ్గరికి పంపించి ఈ దేశానికి గల భావి మహారాజుని తీర్చిదిద్దాల్సిన బాధ్యత అతనికి అప్పగించారు. ఆ గురువు గారు కూడా నమ్మలేనంత వేగంగా మణికంఠ స్వామి సకల విద్యల్ని అభ్యా సకల విద్యా పారంగతుడైనాడు. అంటే మణికంఠ స్వామి సకల విద్యల్ని తన గురువే నమ్మలేనంత వేగంగా అభ్యసించాడు. మణికంఠుడు సుగుణాలన్నీ సుగుణాలకే గొప్ప గని అయినాడు. అలాగే సుందరాంగుడికే సుందరాంగ కారకుడయ్యాడు. దీన్ని ఒక పద్యం రూపంలో చెప్ప వేద వేదాంగముల్ విరిగి విరిగ శాస్త్రములు అధ్యయనము చేసి అయ్యో వేత్త కత్తి సామును నేర్చి కడులంగ వంబుతో మెరుపల జులిపించు వేటి అయ్యో పాలాక్ష నెదిరించు ఫాల్గునుండ అననన్ విలువిద్యలో తను పేరు నుండే కలలందు ఎంతయో ఘనుడని చూపరుల్లె ముక్కుపై వేలుంచి ముగ్ధులైరి నమ్మజాలకపోయిరి తమ్ము తామే మనిషి కాడేమో ఇతండు మనస్సు బ్రోవ భువికి యతించు దైవమా ఈ విధమున తలంచు గురుదేవునిట్లని తన్మయమున. మణికంఠుడి యొక్క గురువు గారు మణికంఠుడితో ఆ మణికంఠుడు విస్తృతంగా వేద వేదాంగములను శాస్త్రములను చదివి పండితుడైన మనసులో అనుకుంటున్నాడు. అతి నేర్పుగా కత్తి సామును నేర్చి మెరుపుల కత్తిని జులిపించువాడైనాడు. విలువిద్యలో త్రినేత్రుడిని ఎదిరించిన అర్జును వలె మునగాడైనాడు. కళలో ఎంత ఘనుడైనాడని ఆయన ఆశ్చర్యంతో ముక్కుపై వేలేసుకున్నాడు. తనను తను నమ్మలేక ఇతను మానవుడు కాదేమో, మానవులను కాపాడడానికి భూమికే దిగిన ఒక గొప్ప పరమాత్మనేమోనని అతని గురువులంతా అనుకున్నారు. ఆ విధంగా మణికంఠ స్వామి సర్వ విద్యా పారంగతుడై శిష్యుడు మణికంఠుని చూసి, ఆయన నీలాంటి శిష్యుడు దొరుకుట నా అదృష్టం. చిన్నవాడివి, నీకు నమస్కరించరాదు, అయినా నేను నిన్ను దైవంగా భావించి నమస్కరిస్తున్నాను. ఈ ఈ బాలుడు కుమా నా కుమారుడు అయితే వినుమిది నాయన కొడుకు పెన్నిందించుని పెద్దలందరూ ఘనముగా చెప్పుచుందరుగా, కాని అదేమిటో పుట్టుదో పుట్టుతొడని వినబడదాయో బాలునికి ప్రీతిగా పలుకుట చేత కాదు. ఈ కనులలో కాంతి లేదు, పెను కష్టములాయను. అందుచేతన నాయన పుత్రుడు గొప్ప భాగ్యమని పెద్దలంటారు, కానీ అదేమిటో నా పుత్రుడు పుట్టుకతోనే చెవిటివాడు, అలాగే దానితో పాటు మూగవాడు కూడా. దానివల్ల ఆనందం అనేది లేక నకనకలాడి కాంతిహీనములై దుఃఖమే నాకు మిగిలింది అని బాధపడుతూ చెప్పాడు. కన్నీటితో పలుకులు పలికిన తన గురువును చూసి వినయంగా సరేనని ఆ బాలుడిని ఆశీర్వదించి ఆశీర్వదించాడు మణికంఠుడు. అతని అవిటిదనం సరిచేశాడు. పన్నెండు సంవత్సరాల బాలునిగా అతనికి మరెన్నో దివ్య మహిమలను ప్రజలకు చూపించాడు. విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న మణికంఠుడు తన తల్లిదండ్రులను చేరుకుని వారి ఆనందమును ఇనుమడింపచేశాడు. పందల రాజ్య ప్రజలకు అతనంటే అవ్యనుజనురాగం, అంటే చాలా గొప్ప అనురాగంతో కూడారు. తమ ఇంటి వేలుపని, తమ భావి మహారాజని వారు అతనిపై తమ ఆశలు నిలుపుకున్నారు. రాజైనడితడే ఆరే రాజుకు సరి అయిన వాడు రాజులలోనన్ రాజిల్ల దైవమాయన రాజలాడు వీరి కన్నలావగు రూపుడనై. రాజంటే ఇతడే రయ, రాజులలో చంద్రుని బోలినవాడు, భగవంతుడు అన్నట్లుగా విరాజిల్లుతున్నాడు. ఇతనిని మించిన రాజు మనెవ్వరికీ లభించడం అనేది ఇకపై జరగదు. యువరాజు పట్టాభిషేకం కాకుండానే ప్రజలంతా ఈ విధంగా భావి పాలకుడు మణికంఠుడే అని ఆశలు పెట్టుకోవడం ఒక త్రేతాయుగంలోనే శ్రీరామచంద్రుల్లోనే జరిగింది. భగవదవతార పురుషులకి ఇది మామూలేనేమో, వారికి అందుకే ఇబ్బందులు అనేవి ఏ అవతారంలోనైనా తప్పవు. రాజశేఖర మహారాజు తన రాతితో తన రాణితో సుఖంగా ప్రజ ప్రజాపాలన చేస్తున్నప్పుడు మణికంఠుడు విద్యాభ్యాసానికి వెళ్ళిన రోజుల్లో దైవ సంకల్పము అనున్నట్లుగా రాణి గర్భాన్ని దాల్చింది. రాజదంపతులు పరమానంద భరితులై భగవానుడికి కృతజ్ఞతలు తెలిపారు. ఏలగనకు నిండుగా నెలలను సంతోషభరిత నెలతకు కలిగెను. నెలరాజు వంటి బిడ్డను పులకితుడై రాజశివుని పూజలు చేసి రాణికి నెలలు నిండినవి. సంతోషాన్ని పొందిన ఆమెకు పున్నమి చంద్రుడు వంటి బిడ్డ కలిగాడు. రాజు సంతోషంతో పులకించి శివుడిని ఆరాధించాడు. బాలునికి రాజరాజు అని పేరు పెట్టాడు. అతడు కూడా శ్రీరామచంద్రునికి లక్ష్మణుని వలె సరి అయిన తమ్ముడున్నట్లు పెరిగి పెద్దవాడవుతున్నాడు. స్త్రీకి తను మాతృమూర్తి అవబోతున్నదని తెలియగానే మానసికంగా కూడా ఎన్నో మార్పులు వస్తాయి. అదే మంచి అంతకన్నా తన బిడ్డకే జరగాలని స్వార్థం. అందుకే ఒకప్పుడు కైక భరతుని పట్టాభిషేకం, రాముని వనవాసం వరాలని కోరుకుంది.
ఆనాడు కైక స్వతహాగా మంచిదే, కానీ మందర ఆమె మనసులో స్వార్థం వైపు ఎగత్రోసింది. ఇప్పుడు మణికంఠుడి కథలో కూడా అదే జరగబోతుంది. ధీరోదత్తుడైన మణికంఠునికి తన తమ్మునిపై గల అనురాగం చూసి రాజదంపతులు పరవశించిపోయారు. వారు తమ కన్న బిడ్డ మణికంఠుని రక్షణ దొరుకుతుందని నమ్మకం కలిగి పరమానందభరితుడయ్యారు. ఒకనాడు రాజశేఖరుడు రావింది రావించి మంత్రుల మనసులో నున్న మాట తెలిపి, మాకు తోచచుండి మణికంఠుని అభిషక్తు చేసి రాజు చేయ శీఘ్రగతిని. రాజశేఖరుడు తన మంత్రులను రప్పించి తన మనసులోని మాట చెప్పాడు. మాకు మణికంఠుని త్వరగా రాజును చేయాలని చాలా కోరికగా ఉన్నదని చెప్పాడు. ఆ మాటలకు మంత్రులందరూ సంతోష అభినందనలు రాజుకు చెప్పారు. కానీ ప్రధానమంత్రి పైకి సంతోషంగా ప్రకటించిన మనసులో దిగులు పడ్డాడు. ఎందుకంటే అతని కపట జిత్తులు రాజశేఖరుని ముందు పారుతాయి కానీ మణికంఠుని ముందు పారవు. మణికంఠుడు మంత్రి ఆవలిస్తే పేగులు లెక్క పెట్టగల సమర్థుడు. మంత్రి రాణిని దర్శించి తన మనస్సులోని మాట మెల్లిగా బయటపెట్టాడు. భావోద్రేకము చేత రాజు తల పాలింపని బిడ్డకున్ తావే లేదని కన్నబిడ్డ కకట ధర్మంబే కాదు కాదందురే. ఏవో చెప్పుడు మాటలన్నీ వినెను ఈ రాజుని వింతయేగా. నీవే శ్రద్ధ వహించి కావలే రాణి జగు ముప్పై సుమ. ఓ రాణి, మహారాజు ఏదో భావోద్రేకంగా మునిగి పరిపాలించుటకు నీకన్నా కొడుకుకే అవకాశము లేదంటున్నాడు. అయ్యో, కన్న కుమారునికి అన్యాయం చేయటం మంచిదా? ఏమన్నా చెప్పుడు మాటలు విన్నాడేమో, వింతగా ఉంది. ఇక నీ బిడ్డకు అన్యాయం జరగకుండా నీవే చూసుకోవాలి, లేకపోతే ప్రమాదం సుమా అని మొదట రాణి ఆ మాటలను ఆగ్రహించి మంత్రిని పంపివేసింది. కానీ విషబీజం నాటాక అది పెను వృక్షమా అవడం ఎంతోసేపు పట్టదు. రాణి మొదట నిందించినా తర్వాత మంత్రి చెప్పింది నిజమే అని ఆమె మనసులో నమ్మింది. నేడు మణికంఠుడు మంచివాడే కావచ్చు, కానీ పదవి చాలా చెడ్డది. బావు పడగ నీడ బావురు కప్పకు రక్షకుడు కదే రాడై ముప్పు. మంచివాడు నేను మణికంఠుడైనను రేపు పదవి జరుచ రేపు ఆశ. ఓ రాణి, పాము పడగ నీడలో బావురు కప్ప రక్షణ పొందడం సంభవమా? ఆపరా ఆపద రాదా? మణికంఠుడు నేడు మంచివాడే కానీ పదవికాంక్ష రేపు అతనిని చెడగొడుతుంది, అతనిలో ఆశ రేపుతుంది. రాణి, నేనెంతో మందిని రాజులను చూశాను. తమ క్రింద బానిసలుగా బ్రతికే వారిని పూజిస్తారు, కానీ వారి ఇష్టాన్ని మనం కాదనగా ప్రాణం తీస్తారు. నీ బిడ్డకి ఏనాటికైనా బలవన్మరణం తప్పదు తప్పదు అని హెచ్చరించిన మంత్రి మాటలు ఆమె తలకెక్కాయి. ఒక నిశ్చయానికి వచ్చి మంత్రిని పిలిపించి ఏది దారి అని అడిగింది. మారిన వంటి మంత్రి ఇలా అన్నాడు. ఓ దేవి, నేను తండ్రి వంటి వాడను, నాకు మణికంఠుడిపై ద్వేషం లేదు. నీ బిడ్డే సింహాసనానికి వారసుడు, న్యాయం తెలిసిన వాడని కనుకే చెప్తున్నాను. ముళ్ళును వెలిదీయుటకై ముల్లే కావాలయ్యునమ్ము, ఉప్పు నెరిగిన్ తల్లిగా బిడ్డను గాచిన ఎల్లేరు మెచ్చెదురు జంకు ఎందుకు తల్లి? ఆమె ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ఆపద నెరిగిన దానిపై నీ తిడ్డను నీ బిడ్డని నీవు రక్షించుకుంటే అందరూ మెచ్చుకుంటారు, సందేహం ఎందుకు తల్లి? మీరు మణికంఠుడు ఘోరంగా చంపించిన అవసరం లేదు. మీకు అనారోగ్యంగా ఉందని, అది తగ్గవలనంటే పులిపాలు కావాలని రాజుకి వైద్యులచే చెప్పిద్దాం. రాజు మణికంఠుడు గాక వేరొకరిని పంపాలని చూస్తాడు, కానీ వీరాది వీరుడైన మణికంఠుడు తానే వెళ్తాడు. అప్పుడు అతనిని ఏదో విధంగా మట్టుపెట్టి పులిని చంపబడ్డాడని ప్రచారం చేయవచ్చు. అంతేగాక ఓ రాణి, ఇక్కడ ముఖ్య విషయం ఉంది, వివరిస్తాను. అడవిలో సర్పాలు అతి క్రూర జంతువులు తిరుగుక అందుచే తిరిగిరాడు. వాటిచే తప్పిన బంది పోట్లకు చిక్కి హతుడవును, సంశయంబడు లేదు. అది తప్పిపోయిన అటవీకుల చేత బలియవును, చింతించ పని లేదు. పులి పాలకై చూడ పులి నవ్వి పాలేదు. పంజా విసిరి వానిపైకి ఉండికేడ్చుడు మరణించు తిరిగిరాడు. భూత ప్రేతాల పాల్పడి పొడమి వీడు మట్టికి అంత అంటక చేతికి మట్టుబెట్టి నీకు మణికంఠ పీడను నేను తీరుస్తా. పురాణి అడవిలో విషసర్పములు క్రూర జంతువులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి మణికంఠుడు వాడి బారిన పడి తిరిగిరాడు. ఒకవేళ వాడిని తప్పించి కున్నా సరే దోపిడీ దొంగల చేతిలో చనిపోతాడు. పోని అది తప్పినా ఆటవికల చేతిలో బలి అయిపోతాడు. దిగులు పడకు రాని. అతడు ఒకవేళ పులి దగ్గరికి వెళ్ళినా పులి నవ్వుతో పాలిస్తుందా? పంజాతో అతన్ని కొట్టి చంపేస్తుంది. అది కాక అన్ని రోజులు అడవిలో ఉండేసరికి తిండి లేక అలమటించి చనిపోవచ్చు. భూతాలు దెయ్యాలు చంపవచ్చు. మన చేతికి మట్టి అంటకుండా నీకు మణికంఠుని పీడ వదిలిపోతుంది. ఇంత విపులంగా ఈ పథకం వివరించిన మీద రాణిగారు ఆ పథకం నెరవేరుతూనే తృప్తి చెంది పథకం అమలులో పెట్టింది. రాణిగారి విచిత్రమైన వేదన ఎవ్వరికీ అర్థం కాలే కాకుండా ఈలోగా మంత్రి తన వంతు పని తాను చేయడం మొదలుపెట్టాడు. మొట్టమొదటగా ప్రయత్నంగా ఆయన మణికంఠునికి కాలకూట విషప్రయోగం చేయించాడు. కానీ మణికంఠుని విషమేమి చేయలేకపోయింది. తర్వాత మరో ప్రయోగ ప్రయత్నంగా మలయాళ మాంత్రికుని చేత మంత్రప్రయోగం చేయించాడు.
సహస్రనామం మొత్తం తెలుసుకున్నారు.
మంత్రతంత్రాలు ఏమీ మాత్రమూ పని చేయలేదు.
అలాగే అయ్యప్ప స్వామి యొక్క పూర్తి కథ తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
కానీ ఎన్నో దుశ్శకునాలు రాజశేఖరునికి కనిపించాయి. గోరు చుట్టుపై రోకటిపోట్ల రాణిగారి అనుకున్నత ఆయనకు మరింత దిగులు కలిగించింది.
నెక్స్ట్ వచ్చే వీడియోలో అయ్యప్ప స్వామి గురించి పూర్తి కథని ఒక ప్లేలిస్ట్లో ఫామ్ చేసి రోజుకు ఒక ఎపిసోడ్ని రిలీజ్ చేస్తాను.
ఇక నుంచి తర్వాత వచ్చే కథని రేపటి వీడియోలో తెలుసుకుందాం.
అయ్యప్ప స్వామి గురించి రోజుకు ఒక ఎపిసోడ్తో పూర్తిగా రేపటి నుంచి రోజుకు ఒక ఎపిసోడ్తో పూర్తి కథను నాకు తెలిసినంత వరకు అప్లోడ్ చేస్తాను.
జై శ్రీరామ్. ఈ వీడియో మీకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే ఇంకా కొంత విషయాలు కనుక్కొని కూడా అప్లోడ్ చేస్తాను.
జై శ్రీరామ్.
లైక్.